వాళ్ళు.
లైగర్ షాక్ నుంచి కోలుకున్నారు విజయ్ దేవరకొండ. ఆల్రెడీ ఖుషి ఇచ్చిన హిట్తో హ్యాపీగా మూవ్ అయిపోయారు. ఈ సమ్మర్లో సక్సెస్ఫుల్ ఫ్యామిలీ స్టార్ కోసం వెయిట్ చేస్తున్నారు. కానీ పూరి జగన్నాథ్ సంగతి ఏంటి? లైగర్తో పాన్ ఇండియా ఎంట్రీ జబర్దస్త్గా ఉంటుందని అనుకున్నారు. కానీ అనుకున్నదొకటి, అయినదొకటి. ఇంతకీ పూరి ప్రెజెంట్ ప్రాజెక్ట్ సంగతి ఏంటి?
లైగర్ సినిమాను పాన్ రేంజ్లో రీచ్ చేయించడం కోసం చెప్పులరిగేలా తిరిగారు విజయ్ దేవరకొండ. అప్పుడు ఆయన పడ్డ కష్టమంతా బూడిదలో పోసిన పన్నీరైంది. అయితేనేం వెంటనే ఖుషీతో బౌన్స్ బ్యాక్ అయ్యారు రౌడీ హీరో. కశ్మీర్ అందాలు సాక్షిగా ఆయన ఈ సినిమాతో సంబరాలు చేసుకున్నారు. ఖుషీ డేస్ని ఫ్యామిలీ స్టార్ రీక్రియేట్ చేస్తుందనే కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది యూనిట్లో. పక్కా ఫ్యామిలీ మ్యాన్గా విజయ్ దేవరకొండ కనిపిస్తున్న దృశ్యాలు చూడటానికి రెండు కళ్ళు చాలడం లేదన్నది పాజిటివ్ సైన్. సమ్మర్లో ఈ సినిమా కోసం జనాలు ఎంతగా వెయిట్ చేస్తున్నారో చెప్పకనే చెబుతుంది ఆల్రెడీ స్టార్ట్ అయిన పాజిటివ్ బజ్. అటు పూరి జగన్నాథ్ మాత్రం ఇంకా లైగర్ నుంచి కోలుకోవడం లేదు. తనకు బీభత్సంగా పేరు తెచ్చిపెట్టిన ఇస్మార్ట్ శంకర్ సీక్వెల్ని స్టార్ట్ చేశారు పూరి. ఆయనే కాదు, హీరో రామ్కి కూడా రీసెంట్ టైమ్స్లో సరైన హిట్ లేదు. ఒరే ఇస్మార్ట్ నువ్వు తోపురా అనిపించుకునేలా గట్టి హిట్ కొట్టాలని మాత్రం అనుకుంటున్నారు. ప్రస్తుతం ఇస్మార్ట్ శంకర్ షూటింగ్ స్పీడ్గా జరుగుతోంది. ఆల్రెడీ టీజర్ రఫ్ కట్ చూసిన పూరి కొడుకు చెప్పిన మాటలు రామ్ పోతినేని ఫ్యాన్స్లో హుషారు పుట్టిస్తున్నాయి. సినిమా నెక్స్ట్ లెవెల్లో వస్తుందన్నది ఆకాష్ మాట. మరి ఆ most wanted hit Puri and Ram కి డబుల్ ఇస్మార్ట్ అయినా అందిస్తుందా?